ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనం చదివినట్లయితే, యెహోవా అను నా నామమును ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురుగాక. 83వ సంకీర్తన 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు మాత్రమే సర్వోన్నతుడు, ఆయన మాత్రమే సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు అని రాత్రి కీర్తనాకారుడు భక్తుడైనటువంటి ఆసావు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని కంటే శక్తిమంతుడు మరొకరు లేరు అని ఈ లోకమంతా తెలుసుకోవాలి. దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ మనసులో అనుకుంటూ ఉంటారు. వారి మనసులో ఆ మాట అనుకోవడం మాత్రమే కాదు, దేవుని ప్రజలను, దేవుని మందిరములను పాడు చేస్తూ వారిని బాధించాలని చూస్తూ ఉంటారు. ఈ రాత్రి మనము చూస్తే ఈ లోకములో పరిస్థితులు భయంకరంగా తయారయ్యాయి. ఎంతోమంది సజీవుడైన యేసయ్యను వ్యతిరేకించడం మనము చూడవచ్చు. ఆయనను గూర్చిన అనేక ఆధారములు ఉన్నప్పటికీ, సజీవముగా వారి కనబడుతూ ఉన్నప్పటికీ, చరిత్ర చాలా సుస్పష్టముగా ఉన్నప్పటికీ వాటిని గ్రహించకుండా, ఒప్పుకోకుండా యేసు ప్రభు లేడు అని అంటున్నారు, దేవుడు కాదు అని అంటున్నారు, ఆయనను తృణీకరిస్తున్నారు. అక్కడితో ఆగిపోవడం లేదు, దేవుని ప్రజలందరినీ కూడా సమస్యలకు గురి చేస్తున్నారు. ఈ రాత్రి బహుశా అన్యులైన వారు మన యేసయ్య నామాన్ని దూషించి కించపరచడాన్ని బట్టి కలత చెందుతున్నావేమో, క్రైస్తవులను హింసించుట చూసి కృంగిపోతున్నావేమో. వారేంటి అలా మాట్లాడుతున్నారు, నోటికి వచ్చిన మాటను మాట్లాడుతున్నారు, దుర్భషలాడుతున్నారు, అయినా దేవుడెందుకు వారినేమి చేయడము లేదు అని అనుకుంటున్నావేమో. అయితే ఈ రాత్రి వాక్యము ద్వారా దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు, వారందరూ యేసయ్య నామమును త్వరలోనే ఎరుగుతారు, ఆయన నామమందు విశ్వాసముంచుతారు అని. ఈ రాత్రిన దేవుని పరిచర్యలో బహుబలముగా వాడబడుతున్న వారందరూ కూడా దేవుణ్ణి మొదట వ్యతిరేకించిన వారే. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైనటువంటి పౌలును మనము చూస్తే దేవుని ప్రజలకు చాలా విరోధముగా ఉండేవాడు, చంపేసేవాడు. అటువంటి వ్యక్తే దేవుని కోసము యేసయ్య నామము నిమిత్తము దూషించబడ్డాడు, నిందించబడ్డాడు, కొట్టబడ్డాడు. అయినా ఆయన వదలలేదు కదా. మరి రాత్రి ప్రభువును దూషిస్తున్న వారి స్థితి కూడా అదే అవుతుంది. దేవుడు ప్రేమమయుడు, అంత త్వరగా కోపపడడు, అవకాశాలు ఇస్తూ ఉంటాడు, మారాలని ఆశపడుతూ ఉంటాడు. కానీ అంత సులభముగా శిక్షించడు. ఆసావు రాస్తున్నటువంటి ఈ కీర్తనలో మనము చూస్తే ఆసావు చాలా కోపముతో విసిగిపోయిన వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల మందిరమును పాడు చేయాలని శత్రువులు అనుకుంటూ ఉండగా, దేవా వారందరినీ నశింపజేయి, వారందరినీ సిగ్గుపడేలా భీతి చెందేలా చేసే అని కొంతమంది పేర్లను ఉదహరిస్తూ ప్రార్థిస్తున్నట్లుగా మనం ఈ కీర్తనలు చూడవచ్చు. అయితే చివరి వచనము ఈ రాత్రి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వచనములో చూస్తే ఆసావు అంటున్నాడు, వారెవరైతే నీ నామాన్ని దూషిస్తారో, సమస్యలు సృష్టిస్తారో వారందరూ నీ నామమును ఎరుగుదురుగాక అని అంటున్నాడు. యెహోవా అను నామమును ధరించిన దేవుడు మన దేవుడు, ఆయన మాత్రమే అర్హుడు. యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడు. ఆయన శక్తిమంతుడై ఉన్నాడు, జ్ఞానవంతుడై ఉన్నాడు. ఆయన లేని దేవుడు కాదు, ఊహ కాదు. ఆయన ఉన్నాడు, ఈ రాత్రి మనతో ఉన్నాడని ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మనము గ్రహించాలి. ఆయన సర్వలోకములో మహా ఉన్నతుడు. ఆయనే శాసనకర్త, ఆయనే పరిపాలకుడు, ఆయన తప్ప మరెవరూ లేరు అని వారు తెలుసుకునే సమయము తప్పకుండా వస్తుంది. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి, ఆయనను, ఆయన బిడ్డలమైన మనల్ని వ్యతిరేకించి నిలబడ్డవారు ఈ లోకములో ఎవరూ లేరు, ఉండబోరు. ప్రేమగల దేవుడు సహిస్తున్నాడు కనుక వారు సజీవముగా ఉన్నారు. వారు మారాలి, వారు నిత్య జీవమునకు పాత్రులు కావాలి అనే యేసయ్య కోరుకుంటున్నాడు. అలా కాకుండా ఆయన కూడా మనవలే ఆవేశపడితే ఏ ఒక్కరు కూడా మిగలరు. కాబట్టి వారేదో అంటున్నారు, క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నారు అని నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోకు. వారు కూడా దేవుణ్ణి తెలుసుకొని వారి సువార్త ప్రకటించలాగున ప్రార్థన చేద్దాం. వారు కూడా పరలోకంలో పాలి భాగస్థులు అవ్వాలని దేవుణ్ణి వేడుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రాచీన ఇశ్రాయేలు దేశంలో ఆలివ్ తోటలు మరియు రాతి కొండల మధ్యల కాలేబు అనే యువ గొర్రెల కాపరి ఉండేవాడు. అతను దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ తన పితరుడైన అబ్రహాము దేవుడైన యెహోవాను మాత్రమే ఆరాధించేవాడు. అతనితో పాటు లోక జ్ఞానముపై ఎక్కువగా నమ్మకముంచే అతని అన్న దానియేలు ఉండేవాడు. ఒకరోజు వారు తమ మందను లోతైన లోయగుండా నడిపిస్తూ ఉండగా ఆకాశము ఒక్కసారిగా మేఘావృతమై భయంకరమైన గాలివాన ప్రారంభమైంది. రాళ్లు పడుతూ నది పొంగుతుండగా మంద మధ్యలో చిక్కుకుపోయింది. వారి ముందున్న ఏకైక మార్గాన్ని ఒక భారీ బండరాయి అడ్డగించింది. దానియేలు భయముతో వణికిపోయాడు. ఇంతటి శక్తిని అదుపు చేయగల శక్తిని ఏ కొండ దేవతకు ఉంది? మనం బ్రతికే మార్గము లేదు అని అన్నాడు. అప్పుడు కాలేబు ధైర్యము తెచ్చుకొని తన చేతికర్రను నేలపై ఆనించి నిలబడ్డాడు. అతని ముఖము ఆత్మవిశ్వాసముతో ప్రకాశించింది. దానియేలు కొండ దేవతలు కాదు, సకల సృష్టిని సృజించిన మన దేవుడైన యెహోవా నామము చాలా శక్తిగలది. ఈరోజు మనము మాత్రమే కాదు, భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని గంభీర స్వరముతో ప్రార్థించాడు. యెహోవా అను నామమును ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వీరెరుగుదురుగాక అని ప్రార్థించాడు. ఆ కాలేబు మాటలు ముగియగానే ఒక మెరుపు ఆ బండరాయిని తాకింది. శక్తివంతమైన శబ్దము వచ్చింది. ఆ పెద్ద బండరాయి రెండుగా చీలలేదు, కాని అది మెల్లగా ప్రక్కకు జరిగింది. మంద దాటిపోయేంత మార్గం ఏర్పడింది. గాలివాన లోయలో మాత్రమే ఉండిపోయింది. వారి చుట్టూ శాంతి నెలకొన్నది. ఈ అద్భుతాన్ని చూసిన దానియేలు మరి అక్కడున్న వారందరూ మోకరిల్లి తమ శిరస్సులను నేల కానించారు. నిస్సందేహముగా యెహోవా నామమే అత్యంత శక్తివంతమైనదని, సర్వలోకానికి మహోన్నతమైనదని వారు ఆ క్షణమున తెలుసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ చిన్న కథలో కాలేబు అనుభవము మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. మన జీవితంలో ఎలాంటి భయంకరమైన బండరాళ్ళు అడ్డు వచ్చినా, మానవ ప్రయత్నాలు విఫలమైన యెహోవా నామము అత్యున్నతమైనదిగా, సర్వశక్తివంతమైనదిగా నిలిచి ఉంటుంది. ఆయనే సృష్టికర్త, ఆయనే మన రక్షకుడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. మీ సమస్యల పరిమాణము కంటే మీరు ఆరాధించే దేవుని నామములోని శక్తి అనంతమైనది. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నామము ద్వారానే మీకు జయము కలుగుతుందని ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు, నేను, మనమందరము నమ్ముదాం. అట్టి రీతిగా మన విశ్వాసాన్ని బలపరుచుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనకు దయచేయలాగున, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, యెహోవా అను నామమును ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవని తండ్రి కీర్తనకారుడు కీర్తించిన విధముగా అయా వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, నీవు మాత్రమే సర్వశక్తిమంతుడవు, నీవు మాత్రమే మహోన్నతుడవు, నీవు మాత్రమే ఉన్నతుడవు. అయ్యా, నీవు ఉన్నవాడవు, అనువాడవు. నీ ప్రేమను తెలియని వారు, నీ త్యాగాన్ని తెలియని వారు నిన్ను దూషిస్తున్నారేమో కానీ ప్రభువా, నీ ప్రేమను తెలుసుకున్నవారు నీకు సాక్షులుగా బ్రతుకుతారని వాక్యము ద్వారా తండ్రి మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, మమ్మల్ని సరిచేశారు. అందును బట్టి మీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఈ రాత్రి ఎందరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారో, ఎందరైతే మిమ్మల్ని దూషిస్తున్నారో, ఎందరైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క మనోనేత్రాన్ని మీరు వెలిగించండి. అయ్యా, వారు కూడా మీ సేవ చేసేటటువంటి మీ యొక్క నామాన్ని ప్రకటించేటట్లుగా తండ్రి వారిని మీరు మారుస్తున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, ఎందరైతే బిడ్డలు రాత్రి తండ్రి వారికున్న సమస్యలను బట్టి, వారికున్న కష్టాలను బట్టి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొరను మరి ఆలకించండి, వారికి సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అనారోగ్యముతో, బాధతో, బలహీనతతో ఉన్న ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న ప్రతి బిడ్డను మీరు కరుణించండి. మీ పరిశుద్ధ నామములో వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయండి. మరణపు అంచులో ఉన్నవారిని కూడా జీవముగా మార్చే అద్భుత కార్యాలను వారి పట్ల జరిగించండి. అయ్యా, వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, నిరాశలో బాధలతో కృంగిపోయిన ప్రతి బిడ్డకు విడుదలను దయచేయండి. వారి కన్నీటిని తుడిచి వారి ఆశను చిగురింపజేసి వారి వేదనను నాట్యముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయిన వారిని మీ బలమైన హస్తంతో లేవనెత్తండి. వారి ప్రతి అవసరతను తీర్చి వారి కష్టార్జితాన్ని, వారు చేస్తున్న ప్రతి వ్యాపారాన్ని, చేతి పనులన్నింటినీ సమృద్ధిగా దీవించండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు మీ చిత్తానుసారమైన మంచి ఉద్యోగాన్ని దయచేయండి. అయ్యా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా తండ్రి మీరే బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా జ్ఞాపకము చేసుకొని తగిన ప్రతిఫలాన్నిచ్చి వారు ఆశించిన ప్రతిదీ బిడ్డలు పొందుకునే విధంగా మీ కృపచేత, మీ జ్ఞానము చేత బిడ్డలను నింపి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా నా తండ్రి బిడ్డల చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో వివిధ కారణాల నిమిత్తము ప్రయాణాలలో ఉన్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండండి. రైలు, రోడ్డు, విమాన, సముద్ర మార్గాలలో ప్రయాణిస్తున్న వారికి సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయండి. వెళ్ళిన చోటుకు క్షేమముగా చేరి తిరిగి వారి గమ్యస్థానానికి భద్రముగా చేరుకునే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, మా దేశము కొరకు తమ ప్రాణాలను పణముగా పెట్టి దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ప్రతి సైనికుణ్ణి, భద్రతా సిబ్బందిని మీరు కాచి కాపాడండి. వారి కుటుంబాలకు ధైర్యాన్ని, నెమ్మదిని దయచేయండి. వారి సేవలను బట్టి మీరు వారిని ఆశీర్వదించండి. దేవ, ప్రాముఖ్యముగా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఉద్యోగ నిమిత్తము మెరుగైన జీవితము కొరకు విదేశాల్లో ఉంటున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండండి. వారు కొత్త వాతావరణంలో స్థిరపడడానికి సహాయం చేసి వారి కష్టార్జితాన్ని, వారి శ్రమను బహుగా దీవించండి. వారికి ఎటువంటి ఇబ్బంది, ఒంటరితనము లేకుండా అయ్యా మీ సన్నిధిని తోడుగా ఉంచండి. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి, బహుగా ఆశీర్వదించండి. వారి పంటలకు రక్షణను దయచేయండి. మంచి దిగుబడులు, గిట్టుబాటు ధరలు పొందే కృపనివ్వండి. వారి శ్రమ వ్యర్థము కాకుండా మీరే బిడ్డలను మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, అనాథల కొరకును, అభాగ్యుల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం. ఆదుకునే దేవుడవు మీరే. తండ్రి లేని వారి పక్షాన న్యాయము తీర్చి వారికి తోడుగా ఉండండి. దేవా, గర్భఫలములు లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారికి తోడుగా ఉన్న వారి కొరకును ప్రార్థిస్తున్నాం. వారి భారమును భరించే దేవుడవు మీరే. అనేక సంఘాలను విస్తరింపజేయండి. అయా, సువార్తికులను, వారి పరిచర్యను బహుగా దీవించండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడలేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి అక్కడున్న బిడ్డలకు రక్షణను, మారు మనసును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి ప్రార్థిస్తున్నాం. నాయకులను జ్ఞాపకము చేసుకోండి, అధికారులను జ్ఞాపకము చేసుకోండి, మీ జ్ఞానము చేత నింపండి. అయా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి కలిసి మెలిసి సహోదర భావము కలిగి జీవించే కృపను మీరే దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే నా ఆత్మీయ కుటుంబ సభ్యుల కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, వారికున్న అవసరతలను, అక్కరలనన్నింటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధ నామములో వారి ప్రతి అక్కరను, ప్రతి అవసరతను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, అయ్యా, ఈ ప్రార్థనలో మేము మనవి చేసిన చేయలేని ప్రతి అవసరతను మీరే తీర్చమని, ప్రతి బిడ్డకు తోడుగా ఉండమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.